హాయ్ అండి, ఈరోజు పాలకూర ఉల్లికారం వేపుడు చేస్తున్నాను. ముందుగా ఒక టమాటా, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఎర్రగా నూనెలో వేయించుకోవాలి. తాలింపులో బాగా వేయించుకోవాలి. ఇదిగో పాలకూర ఏమో సన్నగా తరిగి పెట్టుకున్నాను.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
ఈ ఎర్రగా వేగిన తర్వాత అది వేస్తాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పాలకూర ఉల్లికారం. అన్నంలోకి బాగా కలిసిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్ద ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఇవన్నీ తాలింపులో బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ పాలకూర కూడా దీంట్లో వేసుకోవాలి. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం మరీ హైలో పెట్టుకోకుండా మీడియం సైజులో మంట పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇది బాగా వేగుతుంది. దీంట్లోకి కారం కావాలి కదా, కారానికి ఏం రెడీ చేస్తున్నానంటే చూపిస్తానండి. కారానికి ఇదిగోండి, దీంట్లో వేయటానికి కారానికి ఎండుమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, కొంచెం ధనియాలు, ఇవి మొత్తం వేయించాను అన్నమాట. పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, పెద్ద ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, కొంచెం ధనియాలు కూడా వేసాను. ఇవన్నీ ఎర్రగా వేయించి పక్కన పెట్టాను ఆరాలని. ఇవన్నీ మిక్సీలో వేసి ఇది వేగిన తర్వాత దీంట్లో వేయాలన్నమాట. ఇది బాగా వేగాలి. చపాతీలోకి, అన్నంలో, రైస్లోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదు, చాలా సింపుల్ కూడా చేయటం. టమాటాలు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తాలింపులో వేగనిచ్చి తర్వాత పాలకూర, సన్నగా తరిగిన పాలకూర కూడా వేసి బాగా వేగనీయాలి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేద్దాము. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడా చూసుకొని వేసుకోండి. నేను కొంచెం ఒక కట్టే తెచ్చాను కదా అందుకని.
చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొంచెం పసుపు సాల్ట్ వేసి బాగా ఏగనియాలి, మగ్గాలి బాగా కూర అంతా. ఇవేమో పక్కన వేయించి పెట్టాను. ఆరినాక ఇవన్నీ మిక్సీలో వేసి దాంట్లో వేస్తాను అనమాట. పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం చిన్నుల్లిపాయ మొత్తం వేసి మిక్సీలో వేసి అది వేగినాక దాంట్లో వేసి ఒక 5 నిమిషాలు తిప్పి దించడమే. చాలా చాలా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం ఏపుదల అన్నంలో బాగా కలిసిద్ది. ఎండుమిరపకాయలు దాంట్లో ఎండుమిరపకాయలు వేసాను కదా, అందుకని విడిగా కారం వేయట్లేదు. 4 ఎండుమిరపకాయలు కూడా దాంట్లోనే వేసేసాను, అందుకని విడిగా కారం ఏమి వేయట్లేదు. దీంట్లో సాల్ట్ పసుపు వేసాను. వేగాలి, కొంచెం టైం పట్టిద్ది, బాగా మెత్తగా వేగాలి. సిమ్లో పెట్టో కొంచెం, మరీ సిమ్లో కాకుండా మరి కొంచెం పెట్టుకొని మీడియం సైజులో పొయ్యి మంట వేయించుకోండి, అప్పుడు బాగా వేగిద్ది అన్నమాట. హైలో పెట్టకుండా ఈలోపు దీన్ని మిక్సీలో వేస్తాను ఈ కారాన్ని. వేగిందండి కూర అయితే. ఇంకో మసాలా కూడా మిక్సీలో వేసి పెట్టేశాను. పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు అన్నీ వేసి లైట్గా వేయించాను. ఎర్రగా వేయించి కారం తయారు చేశాను. ఈ కారం ఇప్పుడు దీంట్లో వేసుకుంటాం. ఆ పాలకూర వేగుతుంది కదా, వేగిన దాంట్లో వేస్తాను అన్నమాట. మంచి వాసన గుమగుమలాడిపోతుంది. ఇది చపాతీలోకి అన్నంలోకి బాగుంటుంది కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు వేగి కూర రెడీ అయినట్లే. చూసారా ఎంత బాగుంది కలర్ఫుల్గా.
చాలా సింపుల్ అండి. ముందు తాలింపులో పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేయించుకోండి. అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర వేసుకోండి. అది వేగేటప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని వేయించేటప్పుడు ఈ మసాలా కారం ఉంది కదా, వేసాం కదా, పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, పచ్చెనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేయించుకొని కారం లాగా తయారు. 4 ఎండుమిరపకాయలు కూడా వేయాలి. విడిగా కారం దీంట్లో వేయట్లేదుగా. ఎండుమిరపకాయలు అన్నీ వేసి మిక్సీలో వేసుకున్న కారం దీంట్లో వేసి ఒక 5 నిమిషాలు ఆగి దించేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పని కూడా చాలా తొందరగా అయ్యిద్ది కూరకి. రుచి అదుర్స్. ఒకసారి ట్రై చేయండి.